అందరికీ నమస్కారం. Big breaking news. ఏపీలో 10 ఇంటర్ పరీక్షల షెడ్యూల్ విడుదల. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో 10 ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూలు విడుదలైంది. మార్చి నెలలో 10 ఇంటర్ పరీక్షలు నిర్వహించబోతున్నట్లు AP మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడించారు. మార్చి 18 నుంచి 10వ తరగతి, మార్చి 1 నుంచి 15 వరకు ఇంటర్ పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఫిబ్రవరి 5 నుంచి 20 వరకు ఇంటర్ ప్రాక్టికల్స్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 వరకు పరీక్షలు జరగనున్నాయి. 10వ తరగతి పరీక్షల షెడ్యూల్ ఇది. 18 March 2024 first language paper 1 group A, 18 March 2024 first language paper 1 compositive course, 19 March 2024 second language, 20 March 2024 English, 22 March 2024 గణితం, 23 March 2024 physics science, 26/3/2024 biological science, 27/3/2024 social studies, 28 March 2024 first language paper 2 compositive course, 28 March 2024 OSSC main language paper 1 Sanskritam Arabic Persian, 30 March 2024 ONCC main language paper 2 Sanskritam Arabic Persian, 30 March 2024 SSC vocational course theory. ఇవి 10th సంబంధించినటువంటి పరీక్షలు మార్చి 18, 2024 నుంచి ప్రారంభమయ్యి 30 మార్చ్ 2024తో ముగుస్తాయి. అట్లాగే మనం ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. అలాగే మార్చి 1 నుంచి 15వ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు ఉంటాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇంటర్ పరీక్షలు జరగనున్నాయి. విద్యార్థులందరూ పాస్ అయి 100% సక్సెస్ సాధించాలని ఆశిస్తున్నామని మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడించారు. Inter first year schedule March 1న second language 1, March 4న English paper 1, March 6న లెక్కల paper 1A, botany 1A, civics 1, March 9న లెక్కల paper 1B, zoology 1, history 1, March 12న physics 1, economics 1, March 14న chemistry 1, commerce 1, sociology 1, fine arts music 1, March 16న public administration 1, logic paper 1, bridge course లెక్కలు 1, ఇది బైపీసీకి. మార్చ్ 19న మోడర్న్ లాంగ్వేజ్ 4, జియోగ్రఫీ 1. అట్లాగే ఇంటర్ సెకండ్ ఇయర్ షెడ్యూల్ ఒకసారి చూద్దాం. మార్చ్ 2న సెకండ్ లాంగ్వేజ్ 2, మార్చ్ 5న ఇంగ్లీష్ పేపర్ 2, మార్చి 7న లెక్కల paper 2A, botany 2, civics 2, March 11న లెక్కల paper 2B, zoology 2, history 2, మార్చి 13న ఫిజిక్స్ 2, ఎకనామిక్స్ 2, మార్చి 15న chemistry 2, commerce 2, sociology 2, fine arts music paper 2. March 18న public administration 2, logic paper 2, bridge course లెక్కలు 2 బైపీసీకి. మార్చి పైన మోడర్న్ లాంగ్వేజ్ 2, జాగ్రఫీ 2. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.